పరిస్థితులన్నీ నీ చేయి దాటిపోవచ్చు కానీ ఆయన చేయి దాటిపోవు దేవా నాకు ఏ దారి కనపడట్లేదు దేవా నువ్వు దేవుని ముందు అంటే నీకు ఒక్కటి కూడా కనపట్లేదు ఒక్క దారి కూడా లేదు ఒక్కటి కూడా కనపడలేదు నాకు వంద దారిలో నేను రప్పించాడు పద అంటాడు నీకు ఒక్క దారి కూడా లేదు కానీ నేను నిన్ను విడిపించడానికి నాకు వంద దారిలో నేను అడో ముందుకు అంటాడు ఆయన దేవునికి స్తోత్రం గలుగును గాక అది ఆయన పట్టు అది ఆయన బలం ఆయన జ్ఞానం విడిపించలేదా భక్తులని అలాగా హామానుగాడు యూదులు మొత్తాన్ని అర్థం చేయాలంటే వాడిని వాడి ఫ్యామిలీని బృదిప్పాడు మొరదకాయన ఏసేయాలన్న నైట్ వచ్చి అనుకుంటే వానికంటే ముందు పని మొత్తం లైన్ చేసి పెట్టేసి వాడి చేతనే మృదకాయకి సన్మానం చేపించాడు అంతా దేన్ని ఎలా అయినా మార్చగల సమర్థుడు అది గుర్తుపెట్టుకో నంబర్ వన్ ఆయన మీ నాన్న నంబర్ టూ ఆయన బలవంతుడు నంబర్ త్రీ ఆయన జ్ఞానవంతుడు నంబర్ ఫోర్ ఆయన నిన్ను పిచ్చిగా ప్రేమిస్తున్నాడు అయిపోయింది ఎట్ట ప్రేమిస్తున్నాడు పిచ్చిగా ప్రేమిస్తున్నాడు ఏం ప్రేమించమో ఏమో అంతసేటు ప్రేమిస్తే మరి ఎప్పులు తీసేయచ్చుగా అల్లాడిపోతుంటే కాళ్ళు వడ్డీలు కట్లేసత్తుంటే అంత ప్రేమించోడు ఈ రోగం తీసేయచ్చుగా ఏడికి పోయినా అదే రోగం అంటున్నారు ఇది తీసేయచ్చు కన్నా అంతసేటు నన్ను ప్రేమిస్తే తాగుబోతుడు మార్చవచ్చుగా రోజు సాగు నన్ను డౌట్లు అంతసేపు ప్రేమిస్తే మరి మరి ఆయనకు ఉద్యోగం ఇప్పించవచ్చుగా అల్లాడిపోతుంటే అని ఎవరు డౌట్లు ఉంటాయి ఇది కూడా గుర్తుపెట్టుకోండి లాస్ట్ మాట ఆయన నిన్ను పిచ్చిగా ప్రేమిస్తున్నాడు అన్నది నిజం ప్రేమిస్తున్నాడు గనుకనే పరిస్థితులన్నిటినీ నీ మేలు కొరకే కలిపి రప్పిస్తున్నాడు నువ్వు సేవకుడువైనా విశ్వాసువైనా పరిచారకుడువైనా పరిచారకురాలువైనా నువ్వు ఆయన కొడుకువి కూతురువి గనుక నీకు అనుభవ జ్ఞానం కోసం శిక్షణ కోసం కొన్ని పరిస్థితులు కావాలని నీ జీవితంలోకి అనుమతిస్తున్నాడు ఆయన మహాజ్ఞానంతో నేను చెప్తున్నా ఈరోజు నువ్వు పీడించబడి వేధించబడేటువంటి ప్రతి శ్రమ భవిష్యత్తులో నీకు ఒక ఆశీర్వాద కారణం కాకపోతే అప్పుడు అడుగు ఈరోజు నలిగిపోతున్నావు కదా నువ్వు ఒకనాడు వాటిని తలంచుకొని ఆ రోజు ఆ నలుగుడు నాకు లేకపోతే అమ్మో నేనేమైపోయేదన్నో ఏమైపోయేవాడినో దేవుడు నన్ను అలా చెక్కటం నాకు చాలా ఉపయోగమైంది ఈరోజు నేను నెంబర్ వన్ పొజిషన్లో ఉన్నానని నేను చెప్పకపోతే అప్పుడు అడుగు ఎందుకంటే దానికి నేనే సాక్షిని ఈరోజు షాలేమరాజు అనేవాళ్ళు లైఫ్ చూసి మీరు ఎలా ఫీల్ అవుతారండి వాళ్ళండి దరిద్రుడు ఇంకొకళ్ళు లేడు అనుకుంటారా లేకపోతే షాలేమరాజు అన్నకే మంచి బెస్ట్ లైఫ్ ఆశీర్వాదకరమైన జీవితం అంటారా ఫైనల్గా ఒక మొక్కలు చెప్పండి మీరు ఆశీర్వాదకరమైన జీవితం అంటారా ఏడిసేవాళ్ళు అంటారా ఎంతమంది అనుకుంటారు అట్లా చేతులు ఎత్తండి అలాగనే ఉంచండి చేతులు ఎంచబోకుండా అలానే ఉంచండి మీరందరూ ఇలా చేతులు ఎత్తారు మా అమ్మ ఏమందరూ తెలుసా నా దెబ్బకి అన్ని లారీలు వస్తానే ఒకటన్నా తగలట్లేదు ఎందురా నీకు అంది అమ్మ అరే ఆ రోడ్డు మీద అన్ని లారీలు వస్తనే ఒకటన్నా తగట్లేదు ఎందురా నీకంది అంటే ఎంత విసిగిస్తే అవునా అలాంటి వాడిని పట్టుకున్నాడు నన్ను నన్ను పట్టుకొని ఒక రేంజ్లో తోమాడు ఆ తోముతున్నప్పుడు ఆ తోముడు తట్టుకోలేక ఆయన దగ్గర పోయి కూర్చొని ఏకాంత ప్రార్థనలో నాలాంటి వాడు బతకటం అవసరం అంటావా నాలాంటి వాడు బతికి భూమి మీద బట్టగట్టి తిరగటం అవసరం అంటావా నా అంతా నేను చేస్తే నరకం అంటున్నావు నా ప్రాణం నువ్వే తీయొచ్చు కావా ఏదో కొంకబెట్టి ఎందుకు నాకు ఈ బతుకు అని అడిగిన దినాలు ఉన్నాయి నా ప్రాణం తీల శ్రమ కొలిమిలో నన్ను కాల్చి ఇబ్బంది కొలిమిలో నన్ను పరీక్షించి పూటము వేసి ఈరోజు శాలేము రాజు అనేవాడి జీవితం ఆశీర్వాదకరమైన జీవితం మీరందరూ చేతులు ఎత్తారే ఈ మజిలికి తీసుకొచ్చి నిలబెట్టాడు ఆయన కాల్చబడకపోతే స్వర్ణం విలువ పొందలేదు ల్చబడకపోతే స్వర్ణ విలువ పొందలేదు చీల్చబడకపోతే మేఘ వర్షాన్ని ఇవ్వదు గున్నబడకపోతే భూమి శిల చెక్కబడకపోతే శిలశిలి పదుమల కొలి కాలకపోతే కేసురుపురదు నువ్వు సమల కొని మిలు తలకపోతికేసురూపురాదు నమ్మునిస్తమా ఇది సత్యం పీడబోకుమ విశ్వాసం మీ ఆశ నిరాశ కానీ కాదు వేదన ఎందుకు మీ కన్నీరు కలకాలం ఉండదు విన్నారా ఈ పాట ఎప్పుడు విన్నారా ఎంతమంది తిన్నారు చేతులు ఎత్తండి ఆహా తెలుసు మీకు నిన్ను పిలిచిన దేవుడు నమ్మదగినవాడు శోధనలో నిన్ను విడిచిపెట్టి పోడు కంటి పాపల నిన్ను కాచుకుంటాడు కన్న తండ్రిలా తోడుండి నిన్ను ఆదుకుంటాడు ఇన్నాళ్ళు ఆదుకున్నాడు కాబట్టే నువ్వు ఇంకా బతికి బట్టగట్టి తిరుగుతున్నావు లేకపోతే నీ చరిత్ర ఎప్పుడో క్లోజ్ నీకు ఎదురైన పరిస్థితులకి నీకు అర్థం కాకుండానే నిన్ను వెంటాడాడు ఆదుకున్నాడు కాచుకున్నాడు రక్షించుకున్నాడు ఇంతకాలం కాచినోడు ఇక ముందు రక్షించడు ఇక ముందు కాపాడు అవసరాన్ని బట్టి అగ్ని వంటి శ్రమలను రప్పిస్తున్నాడు తగిన కాలం ముందు నువ్వు ఉంచమన్నా ఉంచడం